ప్రకాశం జిల్లా ఒంగోలు కార్పొరేషన్లోని మూడవ డివిజన్ బిలాల్ నగర్ నందు డివిజన్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు మూసా మరియు అతని అనుచరుడు మాజీ మంత్రి శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి పార్టీ కండువా కప్పుకున్నారు. ఇదే వేదికగా నుండి మూడో డివిజన్కు చెందిన సచివాలయ వాలంటరీ ఉద్యోగానికి రాజీనామా చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలోకి చేరారు.
వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మారినా కానీ వాసన దగ్గర పోయి ఎవరి తీసుకుపోయితే క్షమిస్తాడు, ఈ జనార్దన్ క్షమించడు, అందుకని తెలుగుదేశం పార్టీ చేస్తున్నాను అన్నాడు. అంటే మంచితనం కూడా ఒక లిమిట్ ఉంది. అంటే ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ వస్తే నేను పని చేయాలన్నా నీకు న్యాయమేనా ఇది? ఆ మాట అంటాం, పార్టీ మారటం పో, అంతేగాని నేను మళ్ళీ వస్తాను, ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మళ్ళీ వస్తాను, వచ్చి పని చేయించుకుంటాను నా చేత, ఆ సంగతి తెలుస్తా, ఊరుకోను. మంచి పద్ధతి కాదు, మంచిది కాదు, ఆ మాట్లాడటం మంచిది కాదు. ఏదో అనుకుంటా ఉన్నారు, ఏదో మంచి చేస్తున్నాం, మంచిగా పోదాం, ఒక పార్టీ రహితం కాకుండా అందరూ కూడా ఇళ్ల పట్టాలు కానీ పెన్షన్లు కానీ పార్టీలు చూడకుండా ఇస్తున్నాం. దాన్ని ఒక అసమర్థతగా చూసుకోవటం మంచిది కాదు. ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మటుకు నిక్కచ్చిగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నువ్వేదో మా అబ్బాయిని సైకో గీకో అంటున్నావు, ఒళ్ళు జాగ్రత్త, జాగ్రత్త పెట్టుకో. నువ్వేదో అనుకుంటా ఉన్నావు, నువ్వు నాకంటే లావుకున్నావు అనుకుంటున్నావేమో, నీ లావుకి.